omnamahshivaya. మహా మృత్యుంజయ మంత్రం విశిష్టత గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? మహా మృత్యుంజయ మంత్రం విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఈ మంత్రానికి అర్థం ఏమిటంటే, అందరికీ శక్తిని ఇచ్చే ముక్కంటి దేవుడు సుగంధభరితుడు అయిన శివుణ్ణి మేము పూజిస్తున్నాము. పండు తొడిమ నుండి వేరుపడు విధముగా మేము కూడా మరణం నుండి మర్త్యత్వము నుండి విడుదల పొందాలి. మృత్యుంజయ మంత్రం విశిష్టత ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మానవుని జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా దైవ అనుగ్రహం లేనిదే జరగదని చెబుతుంటారు. మన జీవితంలో ఆరోగ్యం, సౌభాగ్యం, దీర్ఘాయుష్షు, మంచి మనసుతో ఉండాలంటే మాత్రం మహామృత్యుంజయ మంత్రం. ఈ మంత్రం తరచూ పఠించటం వల్ల అకాల మరణం నుండి కూడా తప్పించుకోవచ్చు. దీనిని శుక్ల యజుర్వేద మంత్రం అని కూడా పిలుస్తారు. శైవులు దీనిని రుద్రాభిషేకంలో, వైష్ణవులు పాచరాత్ర దీక్షలో హోమ భస్మధారణ మంత్రంగా చెప్పుకుంటారు. ఈ మహామృత్యుంజయ మంత్రం ఎంతో పవిత్రమైనది. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం నుంచి ఉద్భవించిన కాలకూట విషాన్ని సేవించిన ఆ పరమేశ్వరుడు మృత్యువును జయించి మృత్యుంజయుడుగా పేరు పొందాడు. అటువంటి విశిష్టత కలిగిన ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని ఎవరైతే చదువుతూ ఉంటారో వారిపై ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉండి వారు కూడా మృత్యుంజయులు అవుతారని పండితులు చెబుతున్నారు. మహామృత్యుంజయ మంత్రాన్ని సంజీవని మంత్రం అని కూడా చెబుతారు. మన జీవితంలో ఏదైనా ఆపదలు కలిగినప్పుడు, అనూహ్య సంఘటనలు ఎదురైనప్పుడు లేదా ఏదైనా ప్రమాదాలు సంభవించినప్పుడు మృత్యుంజయ మంత్రాన్ని చదవటం వల్ల అకాల మరణం నుంచి బయటపడవచ్చు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయ మామృతాత్. మృత్యుంజయ మంత్రాన్ని చదవటం వల్ల దైవ ప్రకంపనలు మొదలై మనలను ఆవరించి ఉన్న ప్రమాదాలు, సమస్యలు, దుష్ట శక్తులను తరిమి కొట్టడమే కాకుండా ఈ మంత్రం మనకు ఒక రక్షణ కవచంలాగా ఉపయోగపడుతుంది. మహామృత్యుంజయ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలోనే నూట ఎనిమిది సార్లు చదవడం వల్ల ఎటువంటి రోగాలు దరి చేరవని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఓం నమః శివాయ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.